హలో పిల్లలు, ఈ రోజు మనం ఒక అద్భుతమైన ప్రపంచ వింత గురించి తెలుసుకుందాం. అది పెరు దేశంలో ఉన్న మాచు పిచ్చు. ఇది పర్వతాల మధ్య మేఘాల నడుమ ఉండే ఒక మాయా నగరం లాంటి ప్రదేశం. మాచు పిచ్చుని ఇంకా సామ్రాజ్యం అనే పురాతన ప్రజలు నిర్మించారు. ఇది పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నుండి పద్నాలుగు వందల డెబ్బై రెండు మధ్యకాలంలో, అంటే సుమారు ఆరు వందలు సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఇంకా రాజు పచాకుతి పచెక్యూటి ఇంకా యూపాంకి ఈ నగరాన్ని నిర్మించాలని నిర్ణయించాడు. అతడు దీన్ని ఒక రాజకీయ నివాసం, పూజా స్థలం, అలాగే విద్యా కేంద్రంగా ఉపయోగించాడు. మాచు పిచ్చు అంటే పురాతన పర్వతం అని అర్థం. ఇది సముద్ర మట్టానికి దాదాపు ఎనిమిది వేలు అడుగుల ఎత్తులో పెరూ దేశంలోని అండీస్ పర్వతాల మధ్య ఉంది. చుట్టూ పచ్చని అడవులు, నదులు, మేఘాలు, రాళ్లతో చేసిన అద్భుతమైన భవనాలు, వీటన్నీ చూసినవారు ఆశ్చర్యపోతారు. ఈ నగరంలో రాజభవనం, దేవాలయాలు, వ్యవసాయ భూములు, నీటి కాలువలు అన్నీ ఉన్నాయి. ఆ కాలంలో రాళ్లను జోడించడంలో ఉపయోగించిన సాంకేతికత అంత అద్భుతంగా ఉండేది. ఈ రోజు కూడా ఆ భవనాలు భూకంపాలకు కదలకుండా నిలిచేలా ఉన్నాయి. మాచు పిచ్చు ప్రపంచానికి తిరిగి కనిపించింది పంతొమ్మిది వందల పదకొండులో. అప్పుడు ఒక అమెరికన్ శాస్త్రవేత్త హైరమ్ బింగమ్ దీన్ని కనుగొన్నాడు. అప్పటి వరకు ఇది మేఘాల మధ్య దాగి ఉన్న రహస్య నగరంగా ఉండిపోయింది. ఇప్పుడు మాచు పిచ్చు ప్రపంచ వారసత్వ స్థలం, వరల్డ్ హెరిటేజ్ సైట్ గా యునెస్కో గుర్తించింది. ప్రతి సంవత్సరం లక్షల మంది పర్యాటకులు దీన్ని చూసేందుకు పెరూకి వెళ్తారు. ఇది మనకు చెప్పే గొప్ప పాఠం ఏమిటంటే, మనిషి సాధన, ఆలోచన మరియు కృషితో ప్రకృతి మధ్యలో కూడా అద్భుతాలు సృష్టించగలడు. అందుకే మాచు పిచ్చు ప్రపంచంలోని ఏడు కొత్త వింతలలో ఒకటి. పిల్లలు, మీరు కూడా ఒకరోజు ఇలాంటివి సృష్టించే శక్తి మీలో ఉంది అని గుర్తుంచుకో.